ఫైమా పటాస్ అనే షో ద్వారా బుల్లితెరకి పరిచయమైంది. కామెడీ క్వీన్గా జబర్దస్త్తో మంచి గుర్తింపుని సంపాదించుకుంది. తనదైన పంచులు వేస్తూ ప్రేక్షకుల్ని బాగా అలరిస్తూ ఫైమా బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేసి మరింత ఫాలోయింగ్ని సంపాదించుకుంది. బిగ్ బాస్ తర్వాత బీబీ జోడీలో విన్నర్గా నిలిచింది. సూర్యతో కలిసి డాన్స్ అదరగొట్టేసింది. ప్రస్తుతం స్టార్మాలోని కొన్ని షోస్లో కనిపిస్తున్న ఫైమా యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ తన అప్డేట్స్ని అందిస్తూ ఉంటుంది. ఫైమా ప్రవీణ్ అనే వ్యక్తితో కొన్ని రోజులు లవ్లో ఉంది. ప్రవీణ్ ఫైమా ఇద్దరు కలిసి చేసే స్కిట్స్ అయితే కడుపుబ్బా నవ్విస్తూ ఉంటాయి. వీరి ఆన్ స్క్రీన్ పేరు చాలా బాగుంటుంది. అయితే రియల్ లైఫ్లో కూడా కొన్నాళ్ళు లవ్లో ఉన్న వీరిద్దరూ కూడా ఫైమా బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత తనకి బ్రేకప్ చెప్పేసింది. దాంతో నెగిటివిటీని కూడా ఫేస్ చేసింది, ప్రవీణ్ని మధ్యలోనే వదిలేశావు అంటూ. అయితే బ్రేకప్ అయిన కొద్ది రోజులకే మరో ప్రవీణ్ నాయక్ అనే వ్యక్తితో లవ్లో ఉన్నట్లుగా ఇన్స్టాలో డాన్స్ రీల్స్ వీడియోస్ని షేర్ చేస్తుంది. కానీ అఫీషియల్గా కన్ఫర్మ్ చేయలేదు. ఈ రోజు ఫైమా బర్త్డే సందర్భంగా బర్త్డే ఫొటోస్తో తన కాబోయే భర్త ప్రవీణ్ నాయక్ని ఇంట్రడ్యూస్ చేసింది. ప్రవీణ్ నాయక్తో ఉన్న బర్త్డే ఫొటోస్తో మా ప్రేమ మొదలై 5 సంవత్సరాలైంది. ఇన్ని రోజులు ఎలా గడిచిపోయాయో అసలు తెలియదు. నా జీవితం మొత్తం నీతోనే గడపాలనుకుంటున్నాను. నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను అంటూ వారిద్దరి ఫొటోస్ కింద క్యాప్షన్ యాడ్ చేశారు. ఈ పిక్స్ చూసిన వారంతా మరోసారి నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. 5 సంవత్సరాల నుంచి ఈ ప్రవీణ్తో లవ్లో ఉంటే మరి ఆ ప్రవీణ్ జీవితంతో ఆడుకున్నావా అంటూ. రీసెంట్గానే ఓ ఇంటర్వ్యూలో తను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్లుగా చెప్పింది. మనం త్వరలోనే ఫైమాని పెళ్లి కూతురుగా చూడబోతున్నాం. వీరి జంట మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి.